Hi friends, ఈరోజు మనము కాలీఫ్లవర్ ఆలుగడ్డ కర్రీని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెలోకి నీళ్లు, కొద్దిగా ఉప్పు, పసుపు, కాలీఫ్లవర్ ముక్కలు వేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇలా స్ట్రైనర్ సహాయంతో తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా వేగనివ్వండి. మంచిగా వేగిపోయిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు, కాలీఫ్లవరు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వండి. ఇది మంచిగా మగ్గేలోపు ఒక మిక్సీ జార్లోకి రెండు టమాటాలను తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుని ఇందులో పోసేసేయండి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి దీన్ని కొద్దిగా మగ్గనివ్వండి. ఇది మంచిగా మగ్గిపోయిన తర్వాత కర్రీకి సరిపడా నీళ్లు పోసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని దీన్ని కొద్దిగా ఉడకనివ్వండి. ఇది మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోండి. ఇది అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please like and